Welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. ఈ రోజు సోమవారం చిట్యాల మండలంలోని వెలుగు హాస్టల్ ను ఆకస్మికంగా సందర్శించిన భూపాలపల్లి శాసనసభ్యులు *శ్రీ గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులతో స్వయంగా మాట్లాడిన ఎమ్మెల్యే వారి భోజనం, వసతి, విద్యా ప్రమాణాలు, బోధన గుణ నిల్వ వంటి అంశాలపై విద్యార్థులను, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం ఎమ్మెల్యే జీఎస్సార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారి వెంట హాస్టల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మరియు కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు పాల్గొన్నారు.
క్యాంపస్ సెలక్షన్ అంటే పూరెస్ట్ పూర్ ఎవరైతే ఉంటారో, 10th class పిల్లలకి చెప్పాలి. పూరెస్ట్ పూర్ వాళ్ళు ఈ ఏటీసీలో జాయిన్ కావాలి. 179 ఏదైతే
ఏ పేపర్? Andhra Jyothi. Okay okay. Phone చేస్తే కానీ అది.
ఏమి మెనూ ఏంటి ఇవాళ?
వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుకోవచ్చు. ఫోన్ చేస్తారని ఫోన్ అయితే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుకోవచ్చు.
అచ్చా, పని
ఏం లేదు సార్, స్క్రాచ్ కార్డ్ ఉంటుంది, నంబరు వాళ్ళు పెట్టి డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు.
అదే
ఒకసారి మాట్లాడి ఒక సార్ తీసుకురా సార్. ఒకటే లేవు సార్ మంచాలు మనకి ఇవ్వలేదు.
ఎంత కావాలి మంచాలు?
640 కావాలి. 640, 320. మైనార్టీ గర్ల్స్ ఏం మంచాలు? అక్కడ స్టేజ్ కట్టించాను సార్.
మీకు మంచాలు ఎన్ని కావాలి?
మంచాలు 640 అంటే 320 మంచాలు కావాలి. అంటే అక్కడ
అటు రావాలమ్మా.
అదే ఉండని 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 సార్.
బ్రేక్ఫాస్ట్ ఏంటి? రోజు ఏం పెడతారు? బ్రేక్ఫాస్ట్ పులిహోర చల్లన్నం వేడన్నం అంటే పులిహోర వేస్తారా? అంతేనా?
అవును
అంతేనా?
ఏం కూర? దోమలు ఈగలు వస్తాయి. మేడం అలుగు వర్షిని గారు ఉన్నారా అని అడుగుతున్నా. ఆ? ఓకే, ఇప్పుడు మీ చిట్యాల సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నా నేను.
కాల్ కట్టా లేదు, మళ్ళీ వస్తుంది.
చిట్యాల social welfare hospital, Bhupalpally
Bhupalpally, రెండు చిట్యాలు.
ఇంకా 23 మినిట్స్ మాట్లాడాలి.
డిస్టిక్లో చిట్యాల హెడ్ క్వార్టర్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నా. మీ ఫోన్తో మాట్లాడుతున్నా. ఆ?
ఫోన్ మిత్ర.
ఫోన్ మిత్ర. నువ్వేంటి నీ డిసిగ్నేషన్ ఏంది? నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావా? నీ పోస్ట్ ఏంది? నీ డిసిగ్నేషన్ ఏంది ఆడ? Okay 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 right.